Bigg Boss season 9 లైవ్లో భరణి గారు తనూజాని మొన్న పేరుగా ఎందుకు తీసుకోలేదో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే ఆ తర్వాత తనూజ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి కళ్యాణ్ వచ్చి ఏమంటున్నారు మీ నాన్నగారు, నీతో ఏదో సెపరేట్గా మాట్లాడుతున్నారు అని అడిగేసరికి ఏం లేదు, అదే మొన్న నన్ను టాస్క్లో ఎందుకు పేరుగా తీసుకోలేదు అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దానితో పాటు నీకోసం కూడా చెప్పారు. అలానే మనం ఆడే టాస్క్ల విషయాలు కూడా మాట్లాడారు. ఇక పేరుగా తీసుకోకపోవడానికి రీజన్స్ చెప్తూ ఉన్నారు, కానీ ఎందుకో నాకు పెద్దగా వినాలనిపించలేదు అన్నట్టు తనుజ మాట్లాడుతుంది. అయితే మరి నువ్వు ఏం మాట్లాడావు భరణి గారితో అంటూ కళ్యాణ్ మళ్ళీ ప్రశ్నించేసరికి అదే మనతో శాండ్ టాస్క్లో కానీ వేరే టాస్క్లో కానీ మనల్ని ఆయన టార్గెట్ చేయలేదు అని చెప్తున్నారు, అంతే, అదే నేను వింటున్నాను. మీరు టార్గెట్ అనుకున్నారేమో నాకు తెలియదు, నా సైడ్ నుంచి అయితే ఎటువంటి టార్గెట్ లేదని చెప్పారు. ఇక ఎంత ఎవరు ఎలా చెప్పినా సరే మన 100% మనం ఇవ్వాలి కళ్యాణ్, అంతే. ఆట ఆడకుండా వదిలేయడం అన్నది కాదు, మనం గెలిచామా ఓడామా అన్నది పక్కన పెట్టేసాయి. ఇప్పటి నుంచి మాత్రం మనం 100% ఇద్దాము, గెలిచినా పర్వాలేదు ఓడినా పర్వాలేదు, బట్ ఆట ఆడకుండా అయితే అసలు ఉండకూడదు. ఆట ఆడాలని నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. మరి నువ్వేమనుకుంటున్నావో చెప్పు, నాన్నగారు వచ్చి నాకు ఒకటి చెప్పారు, ఇంకొకరు వచ్చి మరొకటి చెప్పారని కాదు అంటూ తనుజ తేల్చి చెప్పేసింది.